డేంజర్ లెవెల్కి చేరుకుంది యమునా నది. పంజాబ్లో వరద పొంగి పొర్లుతోంది. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లో నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలతో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి.
ఢిల్లీని వణికిస్తోన్న యమునా నది, రెండు వందల ఏడు మీటర్లు దాటిన యమునా, పంజాబ్ని ముంచెత్తిన వరదలు, విరిగి పడుతోన్న కొండ చర్యలు, జమ్మూ కశ్మీర్లో భీకరంగా నదులు. యమునా నదిలో వరద ప్రవాహంతో ఢిల్లీ వణుకుతోంది. రెండు వందల ఏడు మీటర్లు దాటి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది యమునా నది. ఆరు దశాబ్దాల్లో యమునా నది రెండు వందల ఏడు మీటర్లు దాటడం ఇది ఐదోసారి. ఢిల్లీ యమునా నది లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. పరివాహక ప్రాంతాల్లో నివసించే మురికివాడలు, వలస కార్మికుల కోసం సహాయక శిబిరాలు ఏర్పాటు చేశారు. కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ స్తంభిస్తోంది. కొన్ని విమాన సర్వీసులు కూడా ఆలస్యమవుతున్నాయి. ఎడతెరిపి లేని వర్షాలతో సెప్టెంబర్ ఏడు వరకు రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్ని మూసివేస్తున్నట్టు ప్రకటించింది పంజాబ్ ప్రభుత్వం. వరదలతో ఆగస్టు ఇరవై ఏడు నుంచి పాఠశాలలు మూతపడ్డాయి. పంజాబ్లోని ఇరవై మూడు జిల్లాల్ని వరద ప్రభావిత ప్రాంతాలుగా ప్రకటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత పంజాబ్లో ఇవే అత్యంత తీవ్రమైన వరదలు. ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు. మూడున్నర లక్షల మందిపై వరదలు ప్రభావం చూపాయి. హర్యానాలోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. చాలా ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ అయింది. జమ్మూలోని చినాబ్, తావి నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కుల్గాం, పూంచ్ జిల్లాల్లో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. జమ్మూ, కథువా, రియాసీ, రాజౌరి, రాంబన్ జిల్లాల్లో క్లౌడ్ బరస్టుతో ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉత్తరాఖండ్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు జనజీవనాన్ని స్తంభింపజేశాయి. పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆరు జాతీయ రహదారులతో సహా ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఏడు రోడ్లపై రాకపోకల్ని నిలిపివేశారు. మధ్యప్రదేశ్లో గ్వాలియర్ సహా చాలా ప్రాంతాల్ని వరదలు ముంచెత్తుతున్నాయి. ఛత్తీస్గఢ్లోని బలరాంపూర్ జిల్లాలో డ్యాం కూలిపోవడంతో వరదలు ముంచెత్తాయి. ప్రమాదంలో నలుగురు మరణించగా ఇద్దరు గల్లంతయ్యారు.